అందరికీ నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలతో ఈరోజే యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించడం జరుగుతుంది. నా యూట్యూబ్ ఛానల్ SG. నేను వివిధ సామాజిక అంశాలపైన కానీ, కొన్ని విషయాలపైన కానీ, నా అభిప్రాయాలను కానీ, నాకు నా ప్రయాణంలో ఎదురయ్యే అనుభవాలను కానీ మీతో పాటు పంచుకోవాలనుకుంటున్నాను. మొదటిగా విఘ్నేశ్వరుడి పూజ లేదా వినాయక చవితి రోజున మనం విగ్రహాలను తయారు చేస్తూ ఎవరికి వాళ్ళు మండపంలో ప్రతిష్ఠించి వాటిని 9 రోజుల తర్వాత అంటే నవరాత్రి ఆఖరి రోజున నిమజ్జనం చేయడం జరుగుతుంది కదా. ఇటువంటివి నిమజ్జనోత్సవాల్లో భాగంగా కాలువల్లోనూ నదుల్లోనూ మనం వీటిని నిమజ్జనం చేసి పర్యావరణాన్ని పాడు చేస్తున్నామని ఎంతోమంది వారి వారి అభిప్రాయాలను వెలిబుచ్చడం కానీ లేదా ఈ విగ్రహాలను వాడాలని కానీ చెబుతున్నారు. ఇది వాస్తవం. ప్రకృతిని మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఆ ప్రకృతి ఒడిలో మనం హాయిగా సేద తీరచ్చు. లేని పక్షంలో ప్రకృతి ప్రకోపానికి, దాని వినాశనానికి మనం ఖచ్చితంగా గురి కావాలి. మరి అటువంటప్పుడు ప్రభుత్వ యంత్రాంగం దీనిపై ఒక నిర్ణయం తీసుకోవచ్చు. విగ్రహాల తయారీ కేంద్రాల దగ్గరికి వెళ్ళి ఆ తయారీదారులకి మీరు సూచనలు చేయొచ్చు. ఏమనంటే, కృత్రిమ రంగులతో వేసిన విగ్రహాలను ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ఇక్కడ అనుమతింపబోము. అంటే మీ తయారీ కేంద్రాల్లో కనుక కృత్రిమ రంగులతో విగ్రహాలు తయారు చేస్తున్నట్టు కనిపిస్తే మీ తయారీ కేంద్రాన్ని మేము ఆపివేయడం జరుగుతుంది అని చెప్పి వాళ్ళకి ఒక నోటీస్ మనం ఎందుకు ఇవ్వకూడదు? తద్వారా ప్రజలకు మీరు ఈ విగ్రహాలు వాడకూడదు అనే దానికన్నా తయారీ కేంద్రాల్లోనే సహజ రంగులతో, అంటే వివిధ కూరగాయల నుంచి కానీ వీటి నుంచి సహజంగా ఉత్పత్తి చేసిన రంగులను వాడి ఆ రంగుల ద్వారా మాత్రమే ఆకర్షణీయంగా విగ్రహాలను కనుక తయారు చేసినట్లయితే మనకి కావలసిన ప్రకృతి రక్షణ అనేది సాధ్యపడుతుంది కదా. ఈ కోణంలో ఎందుకు ఆలోచించట్లేదు ప్రభుత్వాలు కానీ, పర్యావరణ శాస్త్రవేత్తలు కానీ, లేదా సామాజిక కార్యకర్తలు కానీ అనేది నాకు ఎప్పటి నుంచో వేధిస్తున్న ప్రశ్న. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేస్తారు. సెలవు.